హాయ్ ఫ్రెండ్స్, నేను చిన్న వర్క్ ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ని కలవడానికి నంగునూరు వెళ్ళారండి. మీరు చూస్తున్నారు కదా, ఇది సిద్దిపేట మిట్టపల్లి రైల్వే క్రాసింగ్ అండి. రోడ్డుకి రెండు వైపులా పచ్చటి పొలాలతోని ఎంత బాగుందో. పల్లెటూరుకు వెళ్తుంటే ఇది ఒక మంచి అనుభూతి కలుగుతుంది. చిన్న చిన్నవైనా చాలా ఆనందంగా అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది కదా. అట్లా ప్రయాణం చేస్తూ ఉంటే పొలాలు ఇంకా మన కళ్ళకు కనిపించే మంచి దృశ్యాలు మనల్ని రమ్మని పిలుస్తుంటాయి, కాసేపు అక్కడ ఉండి గడపమని చెప్పేసి. ఇంకా ఫోన్ ఉంటే మాత్రం సెల్ఫీలు తప్పనిసరి అండి, అదో స్టేటస్ అయిపోతుంది మనకు. చెట్టు చేమ, రోడ్డు, ఆకాశం, cheruvu ఇలా ఒకటేంటి అన్నీ అందంగా కనిపిస్తాయి, గుర్తుండిపోతాయి కూడా. అరే అక్కడ ఒక ఫోటో దిగితే బాగుండే, మిస్ అయిపోయా అన్న సందర్భాలు కొన్ని కోకొల్లలు ఉంటాయి. అలా మీకు కూడా అనిపించింది కదా. ఊర్లో వచ్చే రోడ్డు మలుపులు చాలా అందంగా ఓ అమ్మాయి నడుములాగా ఉంటుందండి. వాటికి చీర కట్టినట్టు ఆ పంట పొలాలు, గాలికి ఓ వరినాట్లు కలుగుతుంటే అమ్మాయి కురులు ఊగినట్టే ఊగుతుంటాయి మెల్లగా. ఈ చిత్రం ఎంత బాగుంటుందో కదా. అలా దూరంగా పొలాల గట్టు పక్కన చిన్న గుడిసెలు, చింత చెట్టు, మామిడి చెట్టు, ఈత చెట్లు ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టు నిలబడి అలా మనల్ని పిలుస్తుంటాయి. అలాంటి సీన్లు ఓ క్యాన్వాస్ మీద పెయింటింగే కదా. ఎన్ని డబ్బులు పోసినా దేవుడు వేసిన చిత్రం ఎవ్వరూ వేయలేరు, వేసినా అది ఆర్టిఫిషియల్ అవుతుంది కదా. తారు రోడ్డు అయినా, ఎండిన కొమ్మైనా, నాలుగు మూల దగ్గర పెద్ద చెట్టు అయినా ఏదో మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అలా వెళ్తున్న మాకు
చూస్తారా ఆపుతున్నా.
మేము వస్తున్నామని సిగ్గుతో తల అటువైపు తిప్పుకున్నట్టుంది. ఎంత బాగుంది కదా. చల్లగా గాలి కాస్త వేడితో అలా టచ్ చేసి వెళ్తుంటే అబ్బా, ఆ ఫీలింగే వేరు.
వాటి అందాన్ని కెమెరాలో బంధించి తిరిగి వెళ్తుంటే రోడ్డు పైన మాకెవరితో పనిలేదు, మా పని మాదే అన్నట్టుగా ఆ మేకలు గొర్రెలు వెళ్తున్నాయి. ఇప్పుడే ఎండ ఇలా ఉంటే నెలలో ఎలా ఉంటుందో అని అనుకుంటూ వెళ్తున్నాయి. అలా చూస్తూనే ఊరొచ్చేసిందండి. తొందరగా బైక్ తీసుకొని నేను వచ్చిన పని కోసం బయలుదేరాం. కొంగలు ఎగురుతూ కనిపిస్తుంటే చల్లగా చెరువులో నీళ్లు, కాసేపు ఇక్కడే ఉండిపోదా అనిపించింది. కానీ టైం లేదండి, నెక్స్ట్ టైం వద్దామని చెప్పేసి ఇంకో ఇంకో సైడ్ ఉంది, ఆ సైడ్కి వెళ్ళాం. చాప వలలో పడింది అని మా ఫ్రెండ్ చెప్పి దిగి తీసుకురావడానికి వెళ్ళాడు.
తాబేలు పడ్డదా? వలలో చిన్న తాబేలు పడిందండి. చేప చూసావా ఎంత పెద్దగా ఉందో. నీళ్ళల్లో దిగితే భలేగా ఉంటుంది, ఆ ఫీలే వేరు. చెరువులో ఈత కొట్టడం అంటే పండగే కదా.
షెల్స్ షెల్స్ తీసుకున్నాం. షెల్స్ మనం తీసుకున్నాం అమ్మ. అది ఎంత కొన్ని కొన్ని అది ఎంత ఇంటికి వెళ్దాం.
ఎండ చాలా ఎక్కువ ఉంది, ఎండకు తిరిగాం కదా, సో అలా కాసేపు ముఖం కడుక్కొని మంచిగా నీళ్లు తాగి బయలుదేరామండి. ఆకలి అవుతుంది, ఫ్రెండ్స్ అందరూ కలవలేదు, పని ఉందని చెప్పారు. సో నెక్స్ట్ టైం మళ్ళీ రావాలి. తిరిగి ఇంటికి వస్తుంటే రోడ్డుకు పక్కన మన రేణిగాయల చెట్టు, అదేనండి రేగుపళ్ళు, ఒక్కొక్కటి తెంపుకొని తిన్నాం. చాలా బాగున్నాయి టేస్ట్.
అది కాదు, తెంపి చూపించు.
అస్సలు బాలే బాలే.
ఇవి చూస్తుంటే చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు గుర్తొస్తాయి, కానీ ఆ రోజులే వేరండి అసలు. ఫ్రెండ్స్, అనుకున్న పని అయితే అవ్వలేదు, కానీ ఇలా మీతో కొన్ని మంచి విషయాలు మాత్రం పంచుకున్నాను. అది చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చినట్లయితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.